ఓం నమో భగవతే రుద్రాయ. మన ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోవాలి. ఆ వాస్తు దోషాలు తొలగిపోయి మనకి అఖండ ధన సంపాదన కలగాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ పరిహారాలన్నీ కూడా ఖచ్చితంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అయితే ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి పరిహారం కూడా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రతి పరిహారం ద్వారా కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఖర్చు లేనటువంటి పరిహారాలు కాబట్టి ఇవన్నీ కూడా ఆచరించి మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ప్రధానంగా వాస్తు విషయానికి వచ్చేసరికి ఇంటి ప్రధాన ద్వారం ప్రతి ఒక్కరికి కూడా చాలా అనుకూలమైనటువంటి స్థాయిలో వారికి మంచి ఫలితాలు అనేటటువంటివి వస్తాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా తూర్పు వైపు కానీ లేదా ఉత్తరం వైపు కానీ పరమట వైపు కానీ ప్రధాన ద్వారాలుగా ఉన్నటువంటి ఇళ్లను అందులో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే కొంతమంది దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రధాన ద్వారం ఉన్నటువంటి దక్షిణం దిక్కు వైపు ఉన్నటువంటి ద్వారాల్లో కూడా ఉంటూ ఉంటారు. అయితే వారి వారి జాతకాల రీత్యా, వారి వారి పేర్ల రీత్యా, వారి వారి నక్షత్రాల రీత్యా ఆ యొక్క ప్రధాన ద్వారం ఏ దిక్కు వైపు ఉంటే వారికి రాణిస్తుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి వాస్తు శాస్త్రంలో తెలియజేయబడి ఉన్నది. అయితే మనం ఉన్నటువంటి ఇంట్లో అనేకమైనటువంటి చికాకులు, మనస్పర్ధలు, మనశ్శాంతి లేకపోవడం వంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అటువంటి సందర్భంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ పరిహారాలన్నీ కూడా మీరు ఆచరించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అనేటటువంటివి ఉంటాయి. ప్రధానంగా ఇంటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి మూటలు కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి పదార్థాలు కానీ కట్టడం ద్వారా ఆ ఇంటి యజమాని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఆర్థికంగా ఆరోగ్యంగా కూడా బాగా కలిసి వస్తూ ఉంటుంది. అయితే ప్రతి మంగళవారం నాడు కానీ లేదా శనివారం నాడు కానీ, అయితే ఏదైనా ఒక మంగళవారం కానీ శనివారం కానీ సాయంత్రం నాడు ఇంటి యజమాని ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ నల్లటి వస్త్రంలో మీరు కొద్దిపాటి బియ్యాన్ని, కొద్దిగా పెసలును, అలాగే రాళ్ల ఉప్పును, 11 రూపాయి నాణెములను, అలాగే 11 ఎర్రటి పుష్పాలు, గులాబీ కానీ ఎర్ర మందారాలు కానీ ఏవైనా వేయవచ్చు. అలాగే నల్ల ఆవాలు కూడా ఒక పిడికెడు వేయాలి. వీటన్నిటినీ కూడా నల్లటి వస్త్రంలో కట్టి మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారము దగ్గర కట్టాలి. అయితే ఇంటి యజమాని ఇది కట్టే ముందు ఖచ్చితంగా తలస్నానం చేసి కట్టాలి. అలా కట్టిన తరువాత ఆ మూటకు మీరు ధూపాన్ని కూడా వేయాలి. ధూపాన్ని వేసిన తరువాత చక్కగా మీ యొక్క గృహంలో ఏ రోజైతే, అయితే మంగళవారం నాడు చేస్తే మంగళవారం నాడు, శనివారం నాడు చేస్తే శనివారం నాడు మీ గృహంలో నువ్వుల నూనెతో దీపారాధన అనేటటువంటిది చేసుకోవాలి. ఈ మూట కట్టిన తరువాత ఇలా మీరు నెలలో ఒక్కసారి ఈ మూటను మార్చుకుంటూ ఈ యొక్క మూటలో ఉన్నటువంటి నాణెములను మీరు ధనము దాచుకునేటటువంటి ప్రదేశంలో ఉంచుకోవాలి. మిగిలినటువంటి పదార్థాలన్నీ కూడా ఎక్కడైనా చెట్టు దగ్గర వేసేయాలి, ఆ నల్లటి వస్త్రంతో సహా. ఇలా మీరు నెలకు ఒక్క మారు గనక ఈ పరిహారం గనక ఆచరించారు అంటే ఖచ్చితంగా మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడము, అఖండ ధన సంపాదన కలగడము కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా ప్రతి ఇంటి ప్రధాన ద్వారముకు కూడా స్వస్తి గుర్తును ఖచ్చితంగా పసుపు కుంకుమలతో వేయాలి. వేసిన తరువాత ఆ యొక్క ప్రధాన ద్వారమునకు మీరు ఇరువైపులా కూడా 2 ఆవునేతి దీపములను ప్రతి శుక్రవారము ఖచ్చితంగా వెలిగించాలి. ఇంకా ఇంటి ప్రధాన ద్వారమునకు గుమ్మడి పండుని కట్టాలి. ఏదైతే బూడిద గుమ్మడికాయ ఉంటుందో దానికి శుభ్రంగా పసుపు కుంకుమ రాసి దానిని ఇంటి ప్రధాన ద్వారము దగ్గర కూడా కట్టాలి. అలాగే ఈ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఈ గుమ్మడికాయని శనివారం నాడు కానీ లేదా అమావాస్య రోజు కానీ కట్టినట్లయితే మీకున్నటువంటి నరఘోష, నరపీడ ఈ ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి చక్కనైనటువంటి అనుకూలత ఉండి మనశ్శాంతి అనేటటువంటిది ఆ ఇంటికి కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఇంటికి ఈ యొక్క ఏదైతే ఇప్పుడు కొంతమందికి బూడిద గుమ్మడికాయ కట్టుకునేటటువంటి అవకాశం ఉండదు. అటువంటి వారు కలబంద మొక్కనైనా తెచ్చుకుని ఆ కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు. అలా కట్టుకున్నా సరే ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేటటువంటిది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే తెల్ల జిల్లేడు మొక్క యొక్క వేర్లను తెచ్చుకుని మీరు ఆ వేర్లని నల్లటి దారంతో కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారమునకి కట్టినా సరే మీకు అఖండ ధన సంపాదన పెరిగేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎవరైతే ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అంటే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని ఆ ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును వేసి ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా ఇంటి ప్రధాన ద్వారానికి ఆ రాళ్ల ఉప్పును మీరు వారానికి ఒక్కసారి మార్చుకుంటూ వెళుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అప్పుల బాధలు ఇంకా ఎక్కువగా ఉన్నాయండి అనేటటువంటి వారు మనకి కొబ్బరికాయ త్రిమూర్తుల స్వరూపం కాబట్టి ఆ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూటగా చుట్టి ఇంటి ప్రధాన ద్వారమునకి కట్టినా సరే మీకున్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోవడము, అఖండ ధన సంపాదన పెరగడము కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారం నాడు కూడా ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలను రాసి చక్కగా అలంకరించుకోవాలి. ఇక ఏదైనా పండగ వాతావరణం వచ్చినటువంటి సమయంలో ఇంటి ప్రధాన ద్వారమునకు మామిడి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. ఇలా మీ ఇంటి ప్రధాన ద్వారమును కనుక చక్కగా మీరు అలంకరించుకుంటూ ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ కనుక ఆచరించినట్లయితే మీకు అఖండ ధన సంపాదన అనేటటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది.
అలాగే ఎక్కువగా వాస్తు సంబంధిత ఇబ్బందులతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు అనేటటువంటివి పాటించాలి. మీ ఇంటి ప్రధాన ద్వారమునకు ఎదురుగా ఎటువంటి దేవాలయములు కూడా ఉండకూడదు. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారమునకు మెట్లు అనేటటువంటివి ఉండకూడదు. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారమునకు ఎదురుగా కాలువలు కానీ ఏదైనా పెద్ద పెద్ద స్తంభాలు కానీ అటువంటివి ఏవి కూడా ఉండకూడదు. అటువంటి ఇళ్లల్లో ఉంటే మీకు చాలా ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వేప కొమ్మలను మీ ఇంటి ప్రధాన ద్వారమునకి కట్టుకున్నా సరే అనారోగ్య సమస్యలు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదా, ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆరోగ్యం అనేటటువంటిది కలుగుతుంది ఈ వేప కొమ్మలు కూడా కట్టుకోవడం ద్వారా కూడా. ఇంకా మీ ఇంటి ప్రధాన ద్వారమునకు ఎదురుగా ఎటువంటి లిఫ్ట్ కానీ ఎటువంటి ఖాళీ ప్లేస్ కానీ ఏవి కూడా ఉండకూడదు. అయితే మీ ఇంటి ప్రధాన ద్వారమునకు మెట్లు లేకుండా ఉండే విధంగా చూసుకోండి. అలాగే ప్రతి నిత్యము కూడా మీ ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకునే విధంగా చూసుకోవాలి. ఈశాన్య భాగంలో ప్రతి నిత్యము దీపారాధన అనేటటువంటిది చేసుకుని ఆ మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక ప్రధానంగా వాస్తు సంబంధిత విషయాలలోకి వచ్చేసరికి ప్రతి శుక్రవారము కూడా ఖచ్చితంగా మీ ఇంటి ప్రధాన ద్వారాన్ని అలంకరించుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ మనం వెళుతున్నట్లయితే మనకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడము, అఖండ ధన సంపాదన కలగడము కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వాస్తు సంబంధిత పరిహారాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూ మీరు ఉన్నటువంటి గృహంలో ఆ వాస్తు సంబంధిత దోషాలను తొలగించుకుంటూ ఈ చిన్నపాటి తాంత్రిక పరిహారాలు ఆచరిస్తూ చక్కగా మంచి ప్రయోజనాలు పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.